తులసి చందు ఈవిడ ఎలా గారడీ చేస్తాది, ఈవిడ ఎలా అబద్ధాలు చెప్తాది, జనాలని ఎలా రేకెత్తింప చేస్తాది, జనాల్ని ఎలా రెచ్చగొడతాది, లేనిపోని మ్యాటర్ని తీసుకొచ్చి ఎలా రుద్దుతాది, ఆ విఎఫ్ఎక్స్లు ఆ సౌండ్లు మామూలు కూడా వీడియో చేస్తే వెనకంతా జుబ్ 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 హూ హే మొత్తం వచ్చేస్తుంటుంది. ఆవిడ మామూలు పేపర్ కటింగ్లు ఉంటాయి. ఒకే ఒక్క ఆధారంతో నేను మొత్తం బయట పెడతా, మీరు చూద్దరు. అయితే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేస్తున్నారు అని ఈ తులసి చందు కావచ్చు, మిగతా వాళ్ళు కూడా నానా రకాలుగా పుకార్లు చేస్తున్నారు. అయితే పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతదేశ ప్రధానమంత్రిగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు బిఐఎఫ్ఆర్ అంటే Board for Industrial and Financial Reconstruction దానికి రికమెండ్ చేయాలి అనుకున్నారు, ఆయన అప్పచెప్పాలి అనుకున్నారు. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆయన వెంటనే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అది ఆంధ్రుల ఆత్మాభిమానం, ఆంధ్రుల ఆత్మవిశ్వాసం, అలాంటి గొప్ప సంస్థని, అలాంటి గొప్ప విశాఖ స్టీల్ ప్లాంట్ ని బిఐఎఫ్ఆర్ కి అప్పగించకూడదు అని నినాదించి వివరించి దాన్ని ఆలోచనని నిర్వీర్యం చేసి ఆయన వెంటనే పదమూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల నిధుల్ని కేంద్రం నుంచి మంజూరు చేయించినటువంటి గొప్ప చరిత్ర ఆయనది.